Hi hello, welcome to Maguva channel. Manchu Lakshmi భారతీయ సినీ టెలివిజన్ నటి మరియు నిర్మాత, ప్రముఖ తెలుగు నటుడు మోహన్ బాబు కుమార్తె. ఈమె పూర్తి పేరు మంచు లక్ష్మి ప్రసన్న. ఈమె కుటుంబంలో తల్లి తప్ప అందరూ నటులే. తండ్రి కలెక్షన్ కింగ్గా ప్రసిద్ధి చెందిన విఖ్యాత నటుడు మోహన్ బాబు. సోదరులు మంచు విష్ణువర్ధన్ మరియు manchu manoj కుమార్ ఇద్దరు నటులే. నంది పురస్కారం ఉత్తమ విలన్గా అనగనగా ఒక ధీరుడు చిత్రానికి ఎన్నుకోబడింది. 4 సంవత్సరాల వయసులో తన ప్రయాణాన్ని దృష్టిలో ఉంచుకొని lakshmi manchu బహుముఖ వ్యక్తిత్వం, ఆమె విశ్లేషణ సోదరులు విష్ణు మంచు మరియు మనోజ్ మంచుతో వేదికను పంచుకున్నారు. ఇద్దరు తెలుగు మాట్లాడే రాష్ట్రంలోనే ప్రశంసలు పొందిన నటులు. కథ చెప్పే కళ పట్ల ఆమె నిబద్ధత ఆమె నటన నైపుణ్యానికి మించి విస్తరించింది. ఆమె శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ యొక్క సహ యజమాని. ఇది సినిమాటిక్ ఎక్సలెంట్తో నిండిన ఒక నిర్మాణ సంస్థ. దాదాపు 40 చలనచిత్రాలను రూపొందించడంలో దోహదపడిన lakshmi పరిశ్రమలో ఒక చోదక శక్తి. సినిమా రంగాలకు అతిథిగా లక్ష్మీ ధాన్యం మరియు ఆత్మాధికత యొక్క ఆశీస్సు గల అనుచరురాలుగా జీవితానికి సమగ్రమైన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. 2006లో ఆమె యాండీ శ్రీనివాస్ని వివాహం చేసుకోవడం ద్వారా కొత్త వ్యక్తిగత అధ్యయనానికి ప్రారంభించింది. ఈ యూనియన్ కుటుంబంలో స్వర్గద్వారంగా వికసించింది మరియు వారి కుమార్తె నిర్వాణ మంచు రాకతో వారి ఆనందం మరింత పెరిగింది. lakshmi manchu యొక్క బహుముఖ ప్రజ్ఞ మరియు అంతర్జాతీయ ఆకర్షణీయ ఆమె కెరియర్ ప్రారంభంలోనే ఆమె అమెరికన్ సిరీస్ లాస్ వేగాస్ 2003లో తొలిసారిగా కనిపించింది. అడ్డంకులను బద్దలు కొట్టి ఆమె తెలుగు చలనచిత్ర పరిశ్రమపై గణనీయమైన ప్రభావాలు చూపడమే కాకుండా తమిళం, మలయాళం మరియు కన్నడ సినిమాలలో కూడా తనదైన ముద్ర వేసింది. సినిమా ప్రపంచానికి ఆమె చేసిన విశిష్టమైన సేవలను గుర్తింపుగా Lakshmi 2 film awards south 2 Nandi అవార్డులు 2, సైమా అవార్డులు 1, సంతోష్ ఫిలిం అవార్డు మరియు ఈ సినిమా అవార్డులతో సహా అనేక ప్రశంసలు అందుకుంది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.